Hi guys, welcome to AngelAmmu's vlog. Hope all are good buddies. మీరు ఎంతమందికి గోబీ మంచూరియా అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. నాకైతే గోబీతో చేసే గోబీ మంచూరియానే ఇష్టము. స్ట్రీట్ స్టైల్ అని చెప్పేసి ఫుడ్ కలర్స్ యూజ్ చేస్తూ క్యాలీఫ్లవర్ బదులు క్యాబేజ్ని స్టఫింగ్లా పెట్టి దాన్ని రౌండ్గా చేసేసి గోబీ మంచూరియా చేస్తుంటారు. నాకు అలా నచ్చదనమాట. సో నా స్టైల్ ఆఫ్ గోబీ మంచూరియా చూసేద్దామా? క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు డేక్ష పెట్టి వాటర్ వేసి దాంట్లో పసుపు, సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఓవర్గా కుక్ అయినా సరే తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అస్సలు బాగోదు. సో అందుకని సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టీర్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కారం అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ను కూడా వేసేసి ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండీలో ఆయిల్ వేసి మనం ఆల్రెడీ కలిపెట్టుకున్నాం కదా, సో ఆ కాలీఫ్లవర్ని మొత్తం వేసేసి డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు గ్లాస్లో కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకో తర్వాత చెప్తానమాట. ఇప్పుడు ఒక పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్, అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఇది అయితే టోటల్లీ ఆప్షనల్ అనమాట. సో కొంచెం సోయా సాసు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లోనే కెచప్ కూడా వేసేసి మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాలీఫ్లవర్ని వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఆ రోజు మాకు ఎందుకో కొంచెం సాస్ ఎక్కువైంది అనిపించింది. సో that ఇంకంతా కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. బయట తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. బాయ్.